ఆర్టీసీ బస్సులను నడుపుతూ ప్రమాదాలు జరగకుండా బస్సును, ఆ బస్సులో ఉన్న ప్రయాణికులను జాగ్రత్తగా గమ్యస్థానానికి చేర్చిన డ్రైవర్లను గుర్తించి బహుమతులతో పాటు వారి అర్ధాంగినులను కూడా వేదికపైకి పిలిచి సత్కారం చేయడం విజయనగరం ఆర్టీసీ డిపోకే చెల్లింది. గత నెల 14 నుంచి రహదారి భద్రతా వారోత్సవాలు ఫిబ్రవరి 14 వరకు ఆర్టీసీలో జరిగాయి. అందులో భాగంగా ముగింపు వేడుకలు విజయనగరం ఆర్టీసీ డిపోలో ఆర్టీసీ జిల్లా మేనేజర్ అప్పల్ నారాయణ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా traffic DSP Vishwanath, transport deputy commissioner Ravindranath, RTC ఈడీలు పాల్గొని ప్రసంగించారు. డ్రైవర్లకు తొందరపాటు పనికిరాదని, బస్సులో ఎక్కిన ప్రయాణికులను గమ్యస్థానాలకు సురక్షితంగా చేర్చడమే ప్రధాన లక్ష్యంగా ఉండాలన్నారు.
తదుపరి జిల్లా పరిధిలో గట్టిగా కరతాళ ధ్వనులు గట్టిగా కొట్టాలి. విజయనగరం జిల్లా పరిధిలో అతనికి సత్కారం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క చేతులకి కొద్దిగా పని చెప్పాలి తల్లి. గట్టిగా గట్టిగా కరతాళ ధ్వనులు చేయాలి. వచ్చారు గారు వచ్చారా? దాదాపు 24 సంవత్సరాల పాటు ఎటువంటి
విషయాల్లో అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఏదేమైనా మన నిర్లక్ష్యం డిసిడిఓ గారు అలాగే జాగ్రత్త తీసుకోవడం అంతా మీరు జాగ్రత్తగా విన్నారు. అయితే ఇక్కడ కూర్చున్న వాళ్ళు చాలామంది మాకెందుకులే అనుకుంటారేమో, అంటే వీళ్ళు ఎలా అనుకోరు. వీళ్ళంతా కూడా మంచి డ్రైవర్స్, వీళ్ళంతా చాలా ఉత్తమ డ్రైవర్స్. వెనకాల కూర్చున్న వాళ్ళు, ఇటు పక్కన కూర్చున్న వాహనాలు నడుపు వాళ్ళకి కూడా పిల్లలు ఉంటారు, ఆ పిల్లలకి కూడా వాహనాలు ఉన్నాయి. కనుక మన బాధ్యతగా డిటిసి గారు ఇచ్చిన పిలుపు.
వాళ్ళు ఉద్దేశ ప్రకారంగా ఈ విధంగా మనం కార్యక్రమం జరుపుకుంటున్నాం. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, అదేవిధంగా మన డిటిసి గారికి, అదేవిధంగా మన డిఎస్పి విజయనగరం ట్రాఫిక్ గారికి నా తాలూకా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి అవార్డు గ్రహీతలు మన కార్మిక సోదరులు.
ఇంచుమించుగా అప్రాక్సిమేట్గా మీకు చెప్తున్నాను, 700 యాక్సిడెంట్లు జరిగితే అందులో 250 డెత్స్ జరిగినాయి.
అదే లాస్ట్ ఇయర్ 22లో చూసుకుంటే యాక్సిడెంట్లు జరగడం అనేది 600 దాకా జరిగినాయి. కానీ డెత్స్ వచ్చేటప్పటికి 175 మాత్రమే. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది, ఆల్మోస్ట్ 100 డెత్స్ ఈ 22లో 23లో తగ్గినవి. కనుక ఇది ఇంకా కూడా ఈ సంవత్సరంలో కూడా ఈ 24లో కూడా ఇంకా శాతం తగ్గుతుందని ఆశిస్తూ, అలాగే ఒక్క మా డిపార్ట్మెంట్లు ఈ నాలుగురే కాకుండా ప్రజలు కూడా వాటిని ఒక ప్రతి సిటిజన్ కూడా ఒక సైనికుల్లాగా ఈ రహదారి భద్రత అనేది ఒకళ్ళ బాధ్యత కాదు, అది నా బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా ఇదే కాన్సెప్ట్ మీద కనుక అవగాహనతో ప్రవర్తించి ఈ ప్రవర్తనలో కూడా.